పెళ్లి చేసుకుందామని చామంతి ప్రేమ్ గుడి దగ్గరికి వస్తారు. ఈలోపు తన తండ్రి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి రామచంద్రని కలవడానికి చామంతి వస్తుంది. నిషా వెంటనే రమాదేవికి ఫోన్ చేసి చామంతి ప్రేమ్ పెళ్లి చేసుకుంటున్న విషయం తెలిసిపోతుంది. అలా చెప్పిన తర్వాత అప్పుడే రామచంద్రని కలిసి చామంతి రమాదేవికి ఎదురు పడుతుంది. ఏంటి చామంతి నువ్విక్కడ అని అడుగుతుండగా అప్పుడు చామంతి గుటుకలు వేస్తూ ఉంటుంది. ఇక్కడ నీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారని వచ్చావా అని అడుగుతుండగా, అవునమ్మా వేరే తెలిసిన వాళ్ళు ఉన్నారు, కలవడానికి వచ్చానని చెప్పేసి ఉంటుంది. సరే చామంతి, ఇక ఎక్కడికో వెళ్తున్నావే అని అంటుండగా, నేనమ్మ గుడి దగ్గరికి వెళ్దామని అంటున్నా. చామంతి నీతో ఒక పని పడ్డది, నాతో పాటుగా ఒక 2 గంటల సేపు ఉంటావా? అబ్బే లేదమ్మా, నేను బయటికి వెళ్ళాలి. లేదు చామంతి, నీతో కాస్త పని పడ్డది, అయినా ఇప్పుడు నువ్వు ఇంటికెళ్ళి వంట చేసేది కదా, ఆ వంట తర్వాత చేయొచ్చులే, చంద్రిక ఉంది కదా చూసుకుంటుంలే. అయ్యో ఇప్పుడు ఏం చెప్పాలి, అక్కడ నా కోసం ప్రేమ్ బాబును అత్త వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఏం చేయాలి? నాకు తెలిసే నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికే ఇలా రెడీ అయ్యవని నాకు తెలిసే, నిన్ను ఇక్కడే లాక్ చేస్తానని చెప్పేసి అనుకుంటుంది. చామంతి ఇగో కార్లో అందులో కొన్ని కావలసిన సామాన్లు ఉన్నాయి, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఖైదీలకు ఇవ్వాలని చెప్పేసి వచ్చాను, వాటిని పట్టుకొని రా, అందరికీ ఇచ్చి తర్వాత వెళ్దాం అన్న తర్వాత సరే అమ్మ అని చెప్పేసి కారు దగ్గరికి వెళ్తుంది. ఈలోపు వెంటనే ఇక ఎలాగైనా లాక్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఏమైంది చామంతి, ఎంతసేపు? వస్తున్నానమ్మా అని చెప్పేసి ఆ సామాన్లు తీసుకొని అందరికీ ఇవ్వాలే, పట్టుకొని పద అని చెప్పేసి ఉంటుంది. రామచంద్రయ్య అక్కడ రమాదేవిని చూస్తాడు. ఒక్కసారిగా ఉగ్ర నరసింహుడవుతాడు. ఒసే రామాదేవి అని చెప్పేసి వెంటనే వెనుక నుంచి వస్తాడు. ఇక అటు పక్కన చామంతి ఉంటుంది. వెంటనే వచ్చి ఇక రమాదేవి గొంతు పట్టుకుంటాడు. నువ్వు బ్రతికుండడానికి వీల్లేదే, నీ వల్లనే ఇక మా అమ్మగారు అయ్యగారు అందరూ చనిపోయారే, ఏకంగా కోటకే కలంకం తెచ్చావే, నీలాంటిది భూమి మీద బ్రతకనివ్వడానికి వీల్లేదంటుండగా అక్కడున్న జైలర్ వాళ్ళందరూ కలిసి రామచంద్రను అటు లాక్కెళ్తాడు. ఈలోపు వెంటనే ఇక అతనెవరు నిన్ను ఇలా టార్చర్ పెట్టి ఏదో పని మనిషి అని చెప్పేసి అంటున్నాడు, వాడికి పిచ్చి పట్టినట్టుంది, వాణ్ణి ఇదే మొదటిసారి చూడం అని చెప్పేసి అంటుండగా, చామంతి మా నాన్నకు పిచ్చి పట్టిందంటావా, నీ వల్లే కదా ఈరోజు ఇలా ఉన్నాం, అసలు మా నాన్నకు నీకేంటి సంబంధం, ఏదో జరుగుతుందని చెప్పేసి అంటుంది. ఇక ఈలోపు రామచంద్రని తీసుకెళ్తాడు కదా, వెంటనే చామంతి ఎక్కడ నిజం బయటపడుతుందో, తను నా తండ్రి అని ఎక్కడ తెలిసిపోతుందో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది.
ఇక మరోవైపు అమ్మా ఇక నేను గుడికెళ్ళి ఇంటికి వెళ్తానమ్మా అని చెప్పేసి అంటుంది. అంత తొందర ఏముంది చామంతి, గుడికే కదా మనం వెళ్దాంలే అని చెప్పేసి అంటుండే. అక్కడ ప్రేమ్ మాత్రం చామంతి మెడలో ఎప్పుడు తాళి కట్టితే తను నా భార్య అవుతుందని చెప్పేసి ముహూర్తం బలం పోతుందని చెప్పేసి పంతులు గారు అంటుండగా ఇక్కడ ప్రేమ్ మాత్రం కంగారు పడిపోతూ చందు ఇంకా చామంతి రావట్లేదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అలా ఇలా కలిసి ముహూర్త బలం దాటిపోతుంది. అలా అయిపోయిన తర్వాత అదే సమయానికి గుణని అక్కడికి పిలిపిస్తుంది. గుణకి కాల్ చేసి ప్లాన్ ప్రకారంగా ఇది రమాదేవి నిషాకు ఫోన్లో చెప్తుంది గుణను జైలు దగ్గర రమ్మని. ఈలోపు త్రిపాఠిను గుణ వస్తాడు. అదే సమయానికి గుణ చామంతిని చూసి ఫ్లాట్ అయిపోతాడు ఆ శారీలో. వెంటనే ఏంటి గుణ ఇక్కడికి వచ్చావు అంటే, ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఖైదీలకు ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేసి ఇవ్వడం నాకు ఇష్టం ఆంటీ అని చెప్పేసి అంటాడు. అవునంటీ, చామంతి కూడా తీసుకొచ్చారా? అవును గుణ. ఓ నిజమా ఆంటీ, చిన్న స్మాల్ రిక్వెస్ట్, చామంతి నాకు ఇక్కడ అందరి ముంగట వీళ్ళిద్దరు భార్యాభర్తలు అని చెప్పేసి ఇక అందరికీ అనౌన్స్ చేస్తే బాగుంటుంది కదా అని అంటుండగా వెంటనే చామంతి ఆల్రెడీ మీకు చెప్పాను కదా నేను చదువుకోవాలి, మీరంటే ఇష్టం లేదని ఆల్రెడీ చెప్పాను కదా, అయినా నా మంచితనం నీకు అర్థం కావట్లేదు చామంతి అని అంటుండగా, అయినా నీకు ఇంతకంటే ఇంకెవరు దొరుకుతాడే, ఇంకెవరైనా రాజకుమారుడు వస్తాడని కలగంటున్నావా అని చెప్పేసి ఈ విధంగా చామంతిని అవమానిస్తూ ఉంటుంది రమాదేవి. మరోవైపు చామంతికి ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఫోన్ సైలెంట్లో పెడుతుంది చామంతి. ఇక్కడ గుణ మాత్రం ఇరిటేట్ చేస్తూ ఉంటాడు చామంతిని. అలా సాగిపోతుంటుంది కదా. మరోవైపు ఇక్కడ పెళ్లి ముహూర్తం కూడా దాటిపోతుంది. వెంటనే ఇక క్షమించు బాబు, పెళ్లి ముహూర్తం కూడా దాటిపోయింది, మరో ముహూర్తం చేసి ఇక ఈ పెళ్ళికి మరోసారి పెడదాం లేదని పంతులు గారు వెళ్ళిపోతాడు. అసలు ఎందుకు ఇలా చామంతి చేసిందని చెప్పేసి అనుకుంటారు. ఈలోపు వెంటనే అక్కడ కార్యక్రమం అయిపోతుంది. చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటుంది, చామంతికి ఏదన్నా జరిగిందేమో అని చెప్పేసి. ఈలోపు వెంటనే అనుకున్న ప్లాన్ ప్రకారం రమాదేవి లాక్ చేసి ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్తుంది. అసలు ఏం మనసులో ఉద్దేశం పెట్టుకొని నువ్వు ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి చంద్రికను ఇంటికి పోయినాక నిలదీస్తూ ఉంటుంది. నేనేం చేశాను, నువ్వేం చేశావా? ఈరోజు నీ వల్ల నా కుటుంబం పరువు ప్రతిష్ట పోయేది. అద్దు చాలా మీరుతున్నావు చంద్రిక. ఏంటి మీరుతున్నా? ఈరోజు నువ్వు వేసిన ప్లాను ప్రకారం చామంతి ప్రేమ్ పెళ్లి చేయాలనుకున్నావా లేదా అనేసరికి చంద్రిక షాక్ అయిపోతుంది. ఏంటి ఇది నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నిషా చూసి చెప్పింది, అందుకనే చామంతిని ఆ పెళ్లి జరగకుండా ఆప్ చేశాను. అది ఇంట్లో పని మనిషి, నా ఇంటికి కోడలవుతుందా అని చెప్పేసి వెంటనే చామంతిని హాల్లో గుంజుకొచ్చి, నీ కడుపులో ఎంత పెట్టుకున్నావే, ఈ కుటుంబాన్ని ఏకంగా నీ చేతిలో గుప్పట్లో పెట్టుకునడానికి నువ్వు నా కొడుకును పెళ్లి చేసుకుంటావా? నువ్వు ఆడిన నాటకం నాకెలా తెలిసింది అనుకుంటున్నావానే? నీ బండారం మొత్తం బయటపడిందే. నీ వల్లే ఈరోజు ఇదంతా తెలిసిందే. నా కొడుకును పెళ్లి చేసుకునే అధికారం అర్హత నీకెక్కడుందే? ఆఫ్టర్ ఆల్ నా ఇంట్లో పని మనిషివే అని చెప్పేసి ఈ విధంగా ఇక చెంపలు వాయిస్తూ ఉంటుంది. అప్పుడు హర్ష కోపంతో, పిచ్చిగాని పట్టిందా? చామంతిని ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతుంది అంకుల్? నా జీవితాన్ని సర్వనాశనం చేయబోయింది. ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి గుళ్ళోకి వెళ్ళింది. ఈరోజు ఒక్క క్షణం నా జీవితం ఏమయ్యేది? నా చావు కారణం మీరే అయ్యేవాళ్ళు. ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా భాగోతం చేసింది మీ సర్వెంట్ ఆ చంద్రిక. చంద్రిక, వీళ్ళు ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. అసలు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటుండగా ఈలోపు రోజా, ఏంటి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడానికి గుడికి వెళ్ళారు, అసలు ఆఫ్టర్ ఆల్ పని మనిషి ఈ ఇంటికి కోడలు కావడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి చామంతి వాళ్ళు చెప్పేది నిజమా అని అంటుండగా అప్పుడు చామంతి తల ఊపుతూ ఉంటుంది. నిజం చెప్పండి, మీరిద్దరూ ఒకరికొకరు ఇష్టపడుతున్నారా? ప్రేమ్, ఇప్పుడైనా నిజం చెప్పరా, ఒక ఆడపిల్ల జీవితం అని విధంగా అంటుండగా, అవునానా, చామంతిని నేను మొదటిసారే ప్రేమించాను, కానీ బలవంతంగా నిషాతో నాకు ఎంగేజ్మెంట్ చేయించారు. నిషా అంటే నాకు ఎలాంటి ఇష్టం లేదు. పెళ్లి చేసుకుంటే చామంతి చేసుకుంటా, లేకపోతే చస్తానసరికి. ఇక చంద్రిక, బాబు ఇంకొకసారి అలా మాట్లాడకు. అవును చందు, చేసుకుంటే చామంతి మెల్ల మూడు ముళ్ళు వేస్తా, లేకపోతే చస్తా అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. ఇక విన్నావు కదా రమాదేవి వాడి మాటలు, మరి ఇలాంటి గొప్ప కోడలు నీ ఇంటికి తగుతుందా? చామంతి ఈ ఇంటిని అర్థం చేసుకుండి ఈ ఇంట్లో ఉన్న మనుషులను కూడా అర్థం చేసుకుంటుంది. పిచ్చికని పట్టింది హర్ష, ఆఫ్టర్ పని మనిషి నా ఇంటి కోడలైతే నా ప్రెస్టేజం కావాలి అంటే మీరందరూ ఓకే అంటే ఇక్కడ నా జీవితం ఏం కావాలి? ఒకవేళ నా జీవితాన్ని ఏదైనా చేయాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టను అని నిషా అంటూ ఉంటుంది. అమ్మ నిషా, నీ జీవితానికి ఏం కాదు, అయినా ప్రేమ్ నేను ఇష్టపడట్లేదు కదా, చామంతిని ప్రేమించాడు, అందుకే వాళ్ళిద్దరు పెళ్లి చేస్తే సరిపోతుందని హర్ష అంటూ ఉంటాడు. పిచ్చి పట్టింది హర్ష, ఏం మాట్లాడుతుందో కనీసం అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితిలో ఆ పని మనిషి నా ఇంటి కోడలు కావడానికి వీల్లేదు. నా ఇంటి కోడలు అయ్యే అర్హత నిషాకు తప్ప ఎవరికి లేదు అని అంటుండగా, నువ్వెవతివే చెప్పడానికి? ప్రేమ్ నా కొడుకు, నా కొడుకు పెళ్ళి నా ఇష్ట ప్రకారంగా జరుగుతుందని కోపంగా చంద్రిక మాటలు విని షాక్. ఏంటి ప్రేమ్ నీ కొడుకా అని నిషా ఉన్ను రోజా షాక్ అయిపోతారు. రమాదేవి కూడా షాక్ అయిపోతుంది. అవును, నా కొడుకు పెళ్ళి నా ఇష్టపూర్వకంగా జరుగుతుంది. రమాదేవి చెప్తున్నాను విను, నా కొడుకు పెళ్ళి చామంతితో జరుగుతుంది అని చెప్పేసి చంద్రిక మాటల్లో బేసి ఎక్కువ పెంచేసరికి రమాదేవి కూడా షాక్ అయిపోతుంది. ఈ మలుపు ఎటు తిరుగుతుందో అనేది రివ్యూలో తెలుసుకుందాం.